Welcome to our channel. ఈ రోజున లోపల వేసిన చిన్న మొక్క ఇచ్చింది పాప, అది బయట వేసాను. ఇప్పుడు పెరిగిన తర్వాత దానికేమో మా పద్య హెల్ప్ చేస్తుంది నాకు. నీళ్లు తీసుకొచ్చింది డొక్కు మగ్గుతోని నీళ్ళు పోసాము. తర్వాత ఇంకో మొక్క పచ్చిమిరపకాయ మొక్క వచ్చింది కుండీలో, ఆత్మాటలు నీళ్లు పోయకపోతే చనిపోతుంది అని చెప్పేసి దాన్ని కూడా తీసేసి నేల మీద వేసేస్తున్నాం. వేసేస్తే అప్పుడు వేసేస్తే నీళ్ళు కొంచెం ఒక రోజు లేట్ అయినా చనిపోదు. అదే కుండీలో ఉంటే కానీ నీళ్ళు పోయకపోతే వెంటనే చనిపోతుంది. అదే కింద అనుకో భూమిలో తేమ ఉంటుంది కాబట్టి వెంటనే చనిపోవు. అందుకని చెప్పేసి అది కూడా వేసి దాంట్లో కూడా మొక్కలు నీళ్ళు పోసేసాం. చూడాలి కాయలు ఎలా కాస్తుందో ఈ పచ్చిమిర్చి మొక్క. నాకు డౌట్ ఉంది, పచ్చిమిర్చి మొక్క లేకపోతే వేరే పెట్టిన విత్తనం అదా అని చూడాలి. తర్వాత నీళ్ళు పోస్తుంటే ఈలోపు మావయ్య హార్న్ కొట్టేశారు బండి, బాబోయ్ అని చెప్పేసి పజేది పక్క తప్పుకుంది. తీరా స్కూటీ పైకి వచ్చేసిన తర్వాత ఏంటా అని చూస్తే దాదాజీ గోరా తీసుకో కవర్ తీసుకెళ్ళి లోపలికి అని అన్నారు పజాని. అప్పుడు కవర్ తీసుకుంటుంటే దాంట్లో బొమ్మ చూసింది. నాకు బొమ్మ కావాలి దాదాజీ తీసి ఇవి అంటే వెంటనే మళ్ళీ ఆ కవర్ వెనక్కి తీసుకుని దాంట్లో ఉన్న బొమ్మ చింపి అది బొమ్మ తీసి ఇచ్చారు. అదేనండి సారీ పెట్టినప్పుడు ఆడపిల్ల పుడితే బొమ్మ ఇస్తారు కదా, ఆ బొమ్మ ఇది. ఇదివరకు ఇచ్చేవారు, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నట్టున్నారు. బాగున్నాయి చాలా పెట్టింది నాగమ్మ పిన్ని అని గొట్టం కాజా తీసుకుని ఒకటి తిన్నారు. కాకపోతే నాకు ఇచ్చేసారు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు చేయండి. నా వీడియోలు మరింత ఆదరిస్తారని కోరుకుంటున్నాను.